సాతాను దగ్గర నుంచి వచ్చే ఆహారము ఎలా ఉంటుంది? నిజంగా అదేంటి? సాతాను ఈ లోకంలోకి వచ్చి ఆదాము అవ్వల ద్వారా దేవుడు తినొద్దు అని పండు చెప్తే ఈ సాతానుడు తినొచ్చు అని చెప్పడం మొదలుపెట్టింది. ఇది దాని యొక్క వైఖరి. ఆ పండు తింటే చాలా తెలివితేటలు కలిగిందని అయిపోతావు, దేవుడు అంత గొప్పదనం అయిపోతావు అని అనగానే సైతాను మాటలకి ఒప్పేసుకుంది. సైతాను దేవుడొద్దన్న ఆహారాన్ని తినిపించేసింది. అక్కడ ప్రారంభించబడింది. అది ఎప్పుడో చరిత్ర. ఇప్పుడు మన జీవితాన్ని మనం ఒక్కసారి చూస్తే, లేదంటే దేవుడు వద్దన్న ఆహారం ఏం తినిపిస్తుంది రోజు? తప్పుడు సంబంధాలు, తప్పుడు మాటలు, తప్పుడు స్నేహాలు, తెలియకుండా మనుషులు కళ్ళు కప్పి లోపల చేసే ఎన్నో వ్యవహారాలు, విమర్శలు, అసూయలు, ద్వేషాలు, లంచాలు, ధనాపేక్ష, ఇంకా అపవిత్రమైనవి ఎన్నో దేవుడు వద్దన్నా కూడా దాన్నే వెంటాడుతున్నాడు. ప్రతి మనిషి ఈ కష్టాలు తీరాలని, ప్రతి సమస్య తీరాలని, తన కష్టాలు మర్చిపోవాలని తప్పుడు స్నేహాలకు వెళ్తున్నాడు. తనకు ఆనందం కావాలని తప్పుడు మార్గంలో తప్పుడు బంధాలు పెట్టుకుంటా ఉన్నాడు. తన ఆర్థిక పరిస్థితులు మార్చబడాలని తప్పుడు మార్గంలో ధనాలు కోరుకుంటా ఉన్నారు. ఇలాగ చేస్తే మనిషి యొక్క సమస్య తీరిపోతుందేమో అనుకుని సైతాను మాటలకు ఒప్పేసుకుని సైతాను మాటల ద్వారా ఆ తప్పుడు మార్గాల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 16 వచనం చూడండి. లోకములో ఉన్నదంతయు శరీర ఆశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అంటే సింపుల్ గా చెప్పాలంటే ఆహారం ప్రాముఖ్యంగా ఈ ఆహారానికి సంబంధించిన అవసరాలు, డబ్బులు కావచ్చు. ఇది శరీరాశ. నేత్రాశ ఏంటంటే మనకి అవసరం ఏముండదు, కానీ అక్కడ చూడగానే నీకేదో కావాలనిపించింది, కోరిక అంటే నీది కాందో ఏదో కావాలనిపిస్తా ఉంటుంది. ఇది నేత్రాశ. కొంతమంది స్త్రీలను, కొంతమంది పురుషులను, కొంతమంది లోకంలో ఉన్న వాటిను ఏదేదో కోరుకుంటా ఉంటారు, నేత్రాశ. ఇంకోటి అంటే జీవపడమ్మం ఏంటంట, ఉన్నదాన్ని బట్టి పొంగిపోవడం. ఈ మూడు విషయాలు దేవుడి ద్వారా లోకంలోకి రాలేదంట, సైతాను ద్వారా వచ్చాయి. ఇది దేవుడి ఆహారం కాదు, ఇది పురుగులు పట్టిన సైతాను ఆహారం. ఏంటది? శరీర ఆశలు, నేత్రాశలు, జీవపు డంబాలు. వీటిని మనందరము కూడా ఎన్నో విధాలుగా ఈ సాతాను పెట్టే ఈ ఆహారానికి మనము లోబడిపోతా ఉన్నాము.